ఇప్పుడు ఆ కుంభకర్ణుడు యుద్ధానికి బయలుదేరాడు. బయలుదేరితే అథా అన్యత్వపురాదాయ దారుణం ఘోరదర్శనం. ఆ కుంభకర్ణుడు సర్వసాధారణంగా ఉండేటటువంటి రూపం కన్నా కామరూపి కాబట్టి మరింత భయంకరమైనటువంటి రూపాన్ని పొందాడు. పొంది ఆయన బయలుదేరాడు యుద్ధానికి. ఆయన నడుం చుట్టుకొలత రెండు వందల గజాలు ఉంటుంది. ఆయన ఎత్తు పన్నెండు వందల గజాలు. ఆయన కళ్ళు రెండు బండి చక్రాలు ఎలా ఉంటాయో, బండి అంటే ఎద్దుల బండి, బండి అంటే మనం తిరిగే రెండు చక్రాల బళ్ళు అవి ఆ బళ్ళు కావు, అవి చిన్న చిన్న ఉంటాయి. ఎద్దుల బండి చక్రాలు ఎంత పెద్ద పెద్ద ఉంటాయో ఆయన కళ్ళు అలా ఉంటాయి. అంత పెద్ద శరీరంతో లంకాపట్టణంలోంచి బయటికి వచ్చి యుద్ధానికి వెడుతున్నాడు. ఈలోగా దుశ్శకునములు కనపడ్డాయి. అయినా వాటిని లెక్క పెట్టకుండా యుద్ధానికి బయలుదేరాడు. అవతల పక్క వానర బలం అంతా ఉంది. ఇంతవరకు ఎందరో వచ్చారు, కానీ ఇదేమిటి వస్తున్నాయని ఇలా ఉన్నాడని వాళ్ళు చూశారు. ఆ చూడడం ఒక్కటే కనపడింది. ఆ తర్వాత ఒక్క వానరుడు ఉంటే ఒట్టు, అందరూ యుద్ధభూమిని విడిచిపెట్టి పారిపోవడం మొదలుపెట్టారు. అసలు చూడ్డానికే ఇలా ఉన్నాడు, ఈయనతో యుద్ధం ఏమిటి, ఎలా సాధ్యమవుతుందని ఒక్కడు యుద్ధభూమిలో లేకుండా విడిచిపెట్టి పారిపోవడం ఎలా ఉందంటే, పెద్ద మేఘం వచ్చింది. ఇంత పెద్ద మేఘం ఎంత వర్షం పడిపోతుందో అనుకున్నాడు. అంతకన్నా పెద్ద గాలి వచ్చి మేఘాన్ని కొట్టేసింది. ఆ మేఘం ఎటో వెళ్ళిపోయింది, వెళ్ళిపోయి ఇంకెక్కడో కురిసింది. మేఘాన్ని గాలి కొట్టేస్తే ఎలా వెళ్ళిపోతుందో కుంభకర్ణుడు వచ్చేటప్పటికి వానరులందరూ అలా పారిపోయారు. పారిపోతే హనుమ, సుగ్రీవుడు, మొదల అంగదుడు వీళ్ళందరూ నిలబడి ఆలోచించారు, అసలు ఏం చెప్తే వెనక్కి వస్తారు వీళ్ళు? అసలు ఆ రూపాన్ని చూస్తే హడిలిపోతున్న వాళ్ళని ఒరే ఆయన ఏం చేయడరు అంటే నమ్ముతారా? ఆ శూలం చేతిలో పట్టుకుని అంత అట్టహాసంగా వస్తుంటే. అందుకని ఇట్లా కాదని అంగదుడు ఒక ప్రణాళిక వేశాడు. అసలు యుద్ధభూమి అంతా ఖాళీ అయిపోతే ప్రమాదం కాదు, అసలు ముందు వెనక్కి పిలిపించాలని. అబ్బెబ్బే అది బొమ్మ, రాక్షసులు మాయ చేత సృష్టించారు, దానికి యుద్ధం చేయడం రాదు, మీరు పారిపోవడం కోసం ఒక పెద్ద బొమ్మని పంపిస్తున్నారు, అందరం కలిసి పైకెక్కి విరిచేస్తే ముక్కలై కింద పడిపోతుంది అని చెప్దాం, అందరూ తిరిగి వచ్చేస్తారు అని. సాధు సౌమ్య నివర్తధ్వం కిం ప్రాణాన్ పరి పరిరక్షధ నాలం యుద్ధాయ వైరక్షో మహతీయం విభీషక. ఇది మాయచేత తయారు చేయబడిన బొమ్మ, దానికి నిజంగా యుద్ధం చేయడం అన్నది అలవాటు లేదు, దానికి రాదు. అట్లాంటి బొమ్మని యుద్ధరంగంలోకి పంపిస్తే మీ అందరూ భయపడి పారిపోతారని తెలుసు రావణుడికి, అందుకని ఆ బొమ్మని పంపించాడు. మీ అందరూ కూడా వెనక్కి వచ్చేసేయండి, వచ్చేస్తే అందరం కలిసి దాని మీద పర్వత శిఖరాలు బారేద్దాం, చెట్లు బారేద్దాం, శిలలు బారేద్దాం, అందరం దాని మీద ఎక్కేద్దాం, విరిచేద్దాం, ముక్కలు చేసేద్దాం, కింద పారేద్దాం.
అనేటప్పటికీ ఓహో ఇది బొమ్మలా ఉందనుకుని మళ్ళీ వానరులు అందరూ తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చేసి పాపం అమాయకంగా మీదకి ఎక్కారు. పర్వత శిఖరాలు అవి పడేశారు. ఆ చెట్లు ముక్కలైపోయాయి, పర్వతాలు చూర్ణమైపోయాయి. అంతమంది పైకెక్కితే ఆయన దులిపితే వెళ్ళి అంత దూరం పడ్డారు. వెంటనే వాళ్ళకి అర్థమైంది, ఇది బొమ్మ కాదు, యుద్ధం చేస్తుంది, ప్రమాదం అని వాళ్ళకి అర్థమైపోయింది. అర్థమైపోయి మమత్సుహు అర్ణవే కేచిత్ గుహాహ కేచిత్ సమాశ్రితాః నిపేతు కేచిదపరే కేచిన్నైవావత స్థిరి కేచిత్ భూమౌ నిపతితాః కేచిత్ సుప్తామృతా ఇవ. మముజ్జుహు అర్ణవే కేచిత్, కొంతమంది వెళ్ళి సముద్రంలో దూకేసి దాక్కున్నారు. గుహాహ కేచిత్ సమాశ్రితాః, కొంతమంది గుహల్లోకి వెళ్ళిపోయి దాక్కున్నారు. నిపేతు కేచిదపరే, కొంతమంది పారిపోయారు అసలు అక్కడి నుంచి. కేచిన్ నైవావత స్థిరే, కొంతమంది అసలు దాన్ని చూడగానే కాళ్ళు చచ్చుపడిపోయాయి అంటారు, అలా ఇంకా అడుగేయడం మర్చిపోయారు. మర్చిపోయి భీతితో ఉన్నవాళ్ళు ఉన్నట్టు అలాగే నిలబడిపోయారు. ఇంకా నిలబడడం వాళ్ళకి సాధ్యం కాలేదు కాబట్టి పడిపోయారు. కేచిత్ భూమౌ నిపతితాహ, కొంతమంది హడిలిపోయి కాళ్ళు చేతులు ఆడక వణికిపోయి కింద పడిపోయారు. మరికొంతమంది ఏం ఆలోచించారంటే, వాడు అడుగు తీసి అడుగేస్తే అంతంత వేస్తుంటే మనం ఎక్కడికి పారిపోయాం, చచ్చిపోయినట్టు కింద పడిపోయి ఉండి నోరు తెరుచుకు పడుకుంటే వాడు చచ్చిపోయాడని వాడు మన జోలికి రాడేమోనని కేచి సుప్తామృత ఇవ, చచ్చిపోయిన వాళ్ళు ఎలా ఉంటారో అలా నోళ్ళు తెరుచుకుని కొన్ని వానరాలు పడుకున్నాయి. ఆయన రాని వచ్చాడు యుద్ధానికి. అప్పుడు అంగదుడు వీళ్ళకి తెలిసిపోయింది, బొమ్మ కాదు, రాక్షసుడు వచ్చినవాడు యుద్ధానికి వచ్చాడని, కుంభకర్ణుడు అన్న విషయం తెలిసిపోయింది అన్న ఉద్దేశ్యంతో ప్రాణాలు దాచుకుని అపకీర్తి పొందుతారా, మీరందరూ ప్రాణములు పోయినా విజయం కోసం పోరాటం చెయ్యాలి, లేకపోతే మీరు ఇంటికి తిరిగి వెళ్ళినా నవ్వుతారు, యుద్ధరంగాన్ని విడిచిపెట్టి పారిపోయి ఇచ్చినవాడు అని. కాబట్టి పౌరుష ప్రతాపాలతో యుద్ధం చేద్దాం, తిరిగి రండి అన్నాడు. వాళ్ళందరూ తిరిగి వచ్చారు. ఈ కుంభకర్ణుడు యుద్ధం చేస్తే బాగానే ఉంటుంది, పోనీ ఏదో చంపినా బాగానే ఉంటుంది, బాణం వేస్తే బాగుంటుందో అస్త్రం వేస్తే బాగుంటుంది. వీడి అసాధ్యం కూలిపోను, వీడు అవి చేయడు. వీడు ఒక వెయ్యి మందిని కలిపి చేత్తో పట్టుకుని విసిరేస్తాడు. విసిరేస్తే వాళ్ళు ఎక్కడో పడిపోతారు వెళ్ళి. ఆ వెడుతూ వెడుతూ చాలామంది వానరుల్ని పట్టుకుని దోరకాయ నోట్లో పడేసుకున్నట్లు నోట్లో పడేసుకుంటున్నాడు. అది వంద మందిని, రెండు వందల మందిని, వెయ్యి మందిని చేత్తో పట్టుకుని పాతాళం లాంటి నోరు తెరిచి నోట్లో పడేసుకుంటుంటే ఆయన కడుపులోకి వెళ్ళకముందే కంఠం పక్క నుంచి చెవుల్లోంచి బయటికి దూకేసేవాళ్ళు, ముక్కుల్లోంచి బయటికి దూకేసేవాళ్ళు దూకేస్తున్నారు.
ఈలోగా ఆయన నవిలేస్తే నోటి వెంట నెత్తురు కారుతోంది, నోటి నిండా పచ్చిమాంసం. ఈ పచ్చిమాంసం నవ్వులుతూ రక్తం కారుతూ తడిసిపోయిన ఒంటితో యుద్ధానికి వస్తున్నాడు. నిజంగానే అది ఎంత భయంకరమైనటువంటి యుద్ధం. ఏదో అస్త్రం ప్రయోగించాడు, పడగొట్టాడు, మహాభారతంలో యుద్ధంలాగా ఆయన ఏదో ఈ అస్త్రం ప్రయోగించాడు, ఇంతమంది పడిపోయారంటే ఏదో చదవడానికైనా కొంత అందంగా ఉంటుంది. ఇదేం భీభత్సమైన యుద్ధం. కాబట్టి వచ్చి అటువంటి యుద్ధం మొదలు పెడితే హనుమ కుంభకర్ణుడికి చిక్కకుండా ఆకాశంలోకి వెళ్ళి పర్వత శిఖరాలు శిలలు తీసుకొచ్చి కురిపించారు. వాడు తన చేతిలో ఉన్నటువంటి శూలంతో వాటిని పొడిచి చూర్ణములు చేసేశాడు. ఇక వీడి మీద ఇవన్నీ ప్రయోగించే లాభం లేదనుకున్నారు. కానీ ఆ కుంభకర్ణుడు కనపడినటువంటి వానరుల్ని కనపడినట్టుగా తినేయడం మొదలుపెట్టాడు. అంగదుడు ఎగిరి ఇక పర్వత శిఖరాలు వేసి ప్రయోజనం లేదని ధైర్యం చేసి కుంభకర్ణుడి మీదకి దూకి గుండెల మీద ఒక్క చరుపు చరిచాడు. ఆ చరుపుకి కుంభకర్ణుడు స్పృహ తప్పాడు. కానీ వెంటనే మళ్ళీ స్పృహని పొంది యుద్ధం మొదలుపెట్టాడు. సుగ్రీవుడు పర్వత శిఖరాన్ని విసిరాడు. ఆ పర్వత శిఖరాన్ని కుంభకర్ణుడు చూర్ణం చేసేశాడు. చేసేసి ఆ కుంభకర్ణుడు సుగ్రీవుడి మీదకి తన చేతిలో ఉన్న శూలాన్ని విసిరాడు. ఆ శూలం దెబ్బ తినేటప్పటికీ ఆ సుగ్రీవుడు వెంటనే ప్రాణం పోతుంది. ఎందుకనంటే ఆ కుంభకర్ణుడి బలం అటువంటిది. ఆ శూలాన్ని విసిరినప్పుడు అది సుగ్రీవుడి మీదకి వస్తోంది. తన ప్రభువుకి ఆపద కలుగుతుందని హనుమ వెంటనే గాలిలో ఎగిరి మధ్యలోనే శూలాన్ని పట్టుకుని రెండుగా విరిచేశారు. దానివల్ల సుగ్రీవుడు బతికాడు. తర్వాత ఈ కుంభకర్ణుడు ఒక పెద్ద పర్వత శిఖరాన్ని తీసి కోపంతో సుగ్రీవుడి మీద విసిరాడు. ఆ సుగ్రీవుడు స్పృహ తప్పి పడిపోయాడు. ఇటువంటి వాళ్ళు దొరికితే ఎత్తుకుపోతారు. వెంటనే కుంభకర్ణుడు ఈ సుగ్రీవుణ్ణి ఎత్తి చంకలో పెట్టుకుని తీసుకుపోతున్నాడు. తీసుకుపోతుంటే లంకాపట్టణానికి హనుమ చూశారు. వెంటనే వెళ్ళి కుంభకర్ణుడితో యుద్ధం చేసి విడిపించడానికి ప్రయత్నం చేద్దామనుకున్నారు. ఈ వానరులందరూ ఏమిటంటే రెండు రకాల భయం కలిగింది వాళ్ళకి. వాళ్ళు విభీషణుడో కుంభకర్ణుడో, కుంభకర్ణుడికి సహకారం చేయడానికి వచ్చిన ఇంకో పెద్ద రాక్షసుడు అనుకుంటున్నారు విభీషణుడిని చూసి. రెండు, వాళ్ళకి తమ రాజు సుగ్రీవుణ్ణే పర్వత శిఖరం పెట్టి కొట్టి పడగొట్టి స్పృహ తప్పించి ఎత్తుకుపోతున్న వాడి మీదకి సామాన్యమైన వానరుల యుద్ధానికి ఎడతా ఎలా పెడతారు? అందుకని భయవిహ్వలతో వాళ్ళందరూ అన్ని పక్కలకి పారిపోతున్నారు. హనుమ వెళ్ళి రక్షిద్దామనుకున్నారు. కానీ తెలివి వచ్చిన తరువాత నన్ను నేను రక్షించుకోలేనా, నువ్వెందుకు నన్ను రక్షించి విడిపించావని ప్రభు అడిగితే సుగ్రీవుడు తనని తాను రక్షించుకుంటాడని చూస్తున్నాడు. ఈలోగా రావణాసురుడు సుగ్ ఆ కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి పట్టుకొని లంకాపట్టణంలోకి వెళ్తున్నాడు. సుగ్రీవుడికి తెలివి వచ్చింది.
తెలివి వచ్చి ఉత్తర క్షణంలో ఏం చేశాడంటే పైకి ఎగిరి ఏం చేస్తే పట్టు విడిచిపెడతాడో ఆ రకంగా ఆయన యొక్క ముక్కు పట్టుకుని పీకేశాడు. పీకేసి చెవులు కొరికేశాడు. వేలాడుతున్నాడు కదూ, వాడి అయిన గోళ్లతో పాదాలు చీల్చేశాడు. ఈ ముక్కు పీకేయడం, చెవులు పీకేయడం, పాదాలు పీకేయడంతో అసహ్యం వేసి కుంభకర్ణుడు సుగ్రీవుణ్ణి విసిరి నేలకేసి కొట్టాడు. కొట్టగానే ఎగిరి మళ్ళీ ఆకాశంలోకి ఎగిరిపోయి రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈలోగా ఆ ముక్కంతా తెగిపోయింది, చెవులు తెగిపోయాయి, పాదాలన్నీ చీరుకుపోయాయి, దంతాలు కొన్ని ఊడిపోయాయి. తినేసినటువంటి వానరుల వలన కలిగినటువంటి నెత్తుటి కన్నా ఈ రక్తం కొంత ఆయన శరీరం మీద పెరిగిపోయింది. మళ్ళీ తిరిగి యుద్ధభూమికి వచ్చాడు. వచ్చినవాడు ఇంత నెత్తురు అనేక మంది వానరులది నవళ్ళంలో తాగేశాడేమో, ఒక రకమైనటువంటి మత్తుకి గురైపోయాడు. గురైపోయి ఇక ఆయనకి రాక్షసుడెవడో వానరుడెవడో తెలియట్లేదు. తెలియక రాక్షసుల్ని తినేస్తున్నాడు, వానరుల్ని తినేస్తున్నాడు. ఎవరైనా పక్కన కనపడ్డమే భయం, వాళ్ళని తీసుకుని నోట్లో వేసి నవిలేస్తున్నాడు. ఆ కోపం అలా ఉంది. నవ్వులుతూ రక్తం కారుతూ యుద్ధం చేస్తున్నాడు. అప్పుడు లక్ష్మణస్వామి ఎదురొచ్చాడు. వచ్చి భయంకరమైనటువంటి బాణములు ప్రయోగించి కుంభకర్ణుణ్ణి నొప్పించాడు. కుంభకర్ణుడు అన్నాడు, అద్యత్వయాహం సౌమిత్రే బలేనాపి పర పరాక్రమై తోషితో గంతుమిచ్ఛామి త్వామనుజ్ఞాప్య రాఘవం. నా ముందు ఇంద్రుడు వచ్చి నిలబడడు, యముడు నిలబడడు, కానీ నిజంగా నువ్వు నిలబడడమే చాలా గొప్ప. నిలబడడం కాదు, ఇంత గొప్పగా బాణాలు వేశావు. నీ బాణములు నిజంగా నన్ను నొప్పించాయి, నిన్ను అభినందిస్తున్నాను. కానీ నీతో యుద్ధం చెయ్యాలని నాకు లేదు. నాకు రాముడితో యుద్ధం చేస్తే చాలు. రాముణ్ణి మట్టు పెట్టేశానా యుద్ధం అయిపోయినట్టే. మీ అందరితో నాకు ఎందుకు యుద్ధం? కాబట్టి నువ్వు దారి ఇస్తే నేను రాముడి దగ్గరికి వెడతాను, నాకు దారి ఇమ్మన్నాడు. అని అక్కడ రాముడు ఎదురుగుండా కనపడ్డాడు. ఆ రాముడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళగానే రాముడు కుంభకర్ణుణ్ణి చూసి రౌద్రాస్త్ర ప్రయోగం చేశాడు. అది గుండెల్లో గుచ్చుకుని భయంకరమైనటువంటి వరద ఒక్కసారి ఆనకట్టని బద్దల కొట్టుకుని వస్తే ఎలా వస్తుందో అంత రక్తం కుంభకర్ణుల్లోంచి ఏరులై ప్రవహించింది. అంత రక్తం కారుతుంటే ఆగ్రహం వచ్చి ఇంకా విపరీతంగా వానరుల్ని రాక్షసుల్ని తినేయడం మొదలుపెట్టాడు. ఆ పచ్చినెత్తురు అంత తాగేయడంలో విపరీతమైన మత్తుకి లోనైపోయాడు. అప్పుడు లక్ష్మణస్వామి అన్నాడు, అన్నయ్య ఇట్లా కాదు, వీడు లేచి నడిచినంతసేపు పరిస్థితి ఇలాగే ఉంటుంది. వీడు బాగా మత్తులో ఉన్నాడు, వీడికి ఏం తెలియట్లేదు. అందుకని మొత్తం వానరులందరినీ ఎగిరి వాడి మీదకి ఎక్కమందాం, వాడు ఆ బరువుకి కింద పడిపోతాడు. కింద పడిపోతే ఇంతమందిని తినీడు, కనీసం వాడి తినడం తగ్గుతుంది. అందుకని కింద పడేయమందామని వానరులందరినీ ఎగిరి కుంభకర్ణుడి మీద ఎక్కమన్నారు.
అందరూ ఎగిరి కుంభకర్ణుడి మీద ఎక్కారు. వాడు తెలివి తక్కువవాడా, వాడు ఒక్క దులుపు దులిపాడు, ఇంతమంది అన్ని దిక్కులా పడిపోయారు. వాడు యథేచ్ఛగా మళ్ళీ పూర్వం ఎట్లా యుద్ధం చేశాడో అట్లాగే యుద్ధం చేస్తున్నాడు. దీనికి ఇది పరిష్కారం కాదని రాముడు తీవ్రమైనటువంటి బాణప్రయోగం చెయ్యడంలో ఆ చేతిలో ఉన్నటువంటి గద, దగ్గర ఉన్నటువంటి ఆయుధములు అన్నీ జారి పడిపోయాయి. అయినా కూడా భయపడకుండా పిడికిళ్లతోటి గుద్దుతూ, కనపడ్డ వాళ్ళని చంపేస్తూ, నోట్లో వేసుకుంటూ, భుజాల కింద పెట్టి నొక్కుతూ, పాదాల కింద తొక్కేస్తూ కుంభకర్ణుడు యుద్ధం చేస్తూనే ఉన్నాడు. ఒక పెద్ద పర్వత శిఖరాన్ని కుడి చేతిలో పట్టుకుని రాముడి మీద పడేయడానికి యుద్ధానికి వచ్చాడు. రాముడు వెంటనే ధనస్సుని చరిచి వాయవ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. ఆ వాయవ్యాస్త్రం వెళ్ళి ఏ చేత్తో పర్వత శిఖరాన్ని పట్టుకున్నాడో ఆ కుడి చేతిని నరికేసింది. ఆ చెయ్యి తెగిపోయి కింద పడిపోతే దాని కింద పడి అనేక మంది వానరులు మరణించారు. అంటే ఎంత పెద్ద చెయ్యో మీరు ఆలో ఆలోచన చేయవచ్చు. ఆ చేతిలో ముద్గరమన్న ఆయుధాన్ని పట్టుకుని ఉన్నాడు. ఆ ముద్గరమన్న ఆయుధమున్న చెయ్యి తెగిపోయింది. తర్వాత మిగిలిపోయినది ఒక్క చెయ్యి ఉంది. ఆ చేతితో ఒక వృక్షాన్ని పెకలించి ఒక చేతిలోంచి ఏదో పర్వతం మించి జలపాతం పడుతున్నట్టు నెత్తురు పడుతుండగా రాముడి మీదగా చెట్టు పట్టుకుని మహాక్రోధంతో వచ్చాడు. వెంటనే ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించి ఆ రెండో చేతిని కూడా నరికేశాడు రాముడు. రెండు పాదములతోటి గబగబా మీదకొచ్చి నోరు తెరిచి రాముణ్ణి మింగే ప్రయత్నం చేశాడు. అర్ధచంద్రాకార బాణములు ప్రయోగించి పాదములు నరికేశాడు రాముడు. ఇప్పుడు ఇక చేతులు లేవు, పాదములు లేవు, కదలలేడు. నేల మీద పడిపోయి ఆ తొడలతో డేకుతూ పాతాళమంత నోరు తెరిచి రాముణ్ణి మింగడానికి ప్రయత్నించాడు. అనేకమైనటువంటి అర్ధచంద్రాకార బాణములు ఆ నోటి నిండా నింపేశాడు రాముడు. ఆ నోరు తెరిచినది ఇక ముయ్యడానికి, ఎవరిని మింగడానికి అవకాశం లేకపోయింది. పెద్ద పెద్ద కేకలు వేస్తున్నాడు. అప్పుడు ఇక చూసి రాముడు సతన్మహాపర్వతకూట సన్నిభం సువృత్తదంష్ట్రం చలచారుకుండలం చకర్తరక్షోధిపతే శిరస్తథా యథైవ వృత్రస్య పురా పురందరః. ఒకప్పుడు ఆ వృత్రాసురుడి యొక్క తలని పురంధరుడు దేవేంద్రుడు ఎలా తరిగేశాడో అట్లా తప్తమైనటువంటి బంగారముతో చేయబడిన కుండలములతో ప్రకాశిస్తున్నటువంటి ఆ కుంభకర్ణుని యొక్క శిరస్సుని వాడి అయినటువంటి పిడుగు వజ్రాయుధం లాంటి బాణాన్ని ప్రయోగించి ఆ కంఠాన్ని దునిమేశాడు రామచంద్రమూర్తి. ఆ కంఠం తెగిపోయి దొర్లి పడిపోయినప్పుట ఆ అది వెళ్ళిపోతున్నప్పుడు లంకాపట్టణంలో ఉన్నటువంటి అనేకమైన కోటలకి ప్రాకారాలకి తగిలి కూలిపోయి అది ఆఖరికి వెళ్ళి సముద్రంలో పడిపోయింది. కంఠం తెగిన తర్వాత కూడా శరీరం కదులుతుంది కదా, కదిలి అది కూడా వెళ్ళి సముద్రంలో పడిపోయి ఆ బరువుకి లోతులోకి భూమి వరకు దిగబడిపోయింది. అప్పుడు అసలు నిజంగా కుంభకర్ణుడి లాంటి రాక్షసుడు మరణిస్తాడా అని ఇంతకాలం నుంచి ఎదురు చూస్తున్నారు. లంకాపట్టణానికి ఉన్నటువంటి మూల స్తంభాలు ఆ రెండు, ఒకటి కుంభకర్ణుడు, రెండు ఇంద్రజిత్.